కదా. ఏమిరా విభీషణ, ఆ వానరుట్లు పలుకుతుండగా చూచుతున్నావే కాని ఏమి పలుకుతలేదే.
అన్నయ్య దశకంధర, స్త్రీలకు కురులయందు ఆ వానరేంద్రుడికి తన తోకయందు ప్రాణం కలదు. కావున అతని తోకకు అగ్ని పురి పురికొల్పించండి పంపించుము కదా.
ఓరి రాక్షసులారా,
ఓయ్యా ఉన్నాం ఉన్నాం ఉన్నాం.
అయ్యా దశకంధర,
మా తమ్ముడవు విధముగానే ఈ వానరుని తోకకు అగ్ని తడిపండి కదా.
మీరు అనువిధముగానే చేసేదాం.
ఏ తోక నువ్వు చెప్పినాక మేము ఊకుంటామా?
అలాగే పోయిరండి.
పోతాం పో కోతిగా. కోతి తోక అందరం కోతికి.
శ్రీ ఆంజనేయుడ వాయు కుమారుడ,
ఆంజనేయుడ వాయు కుమారుడా,
శ్రీ ఆంజనేయుడ వాయు కుమారుడ,
మురహరి ఆఖ్యత ముద్రిక చేకొని,
మురహరి ఆకాశ ముద్రిక దేవని,
మురహరి ఆఖ్యత ముద్రిక చేకొని,
మురహరి ఆకాశ ముద్రిక దేవని,
భద్రముగా సముద్రము దాటిది,
మంత్రముగా సముద్రము దాటి,
భద్రముగా సముద్రము దాటి,
మంత్రముగా సముద్రము దాటి, గోవిందా
భారమును పంకము తోడుగా,
లంకపారముకు పంకము తోడుతా,
భారమును పంకము తోడుగా,
లంకపారమున పంకము తోడుతా,
కూల్చిన వాయుసుడనే,
లంకిని గూల్చిన వాయుసుతుడనే,
లంకిని కూల్చిన వాయుసుడనే,
లంకను గూల్చిన వాయుసుతుడనే,
ఆంజనేయుడ వాయు కుమారుడా,
శ్రీ ఆంజనేయుడ వాయు కుమారుడా,
రాక్షసులు
దుష్ట రాక్షసులు పట్టి జిరవుగా,
రాక్షసులు పట్టి
దుష్ట రాక్షసులు పట్టి జిరవుగా,
పట్టి ముట్టించిరి అగ్నియు,
జుట్టు పట్టి ముట్టించిరి అగ్నియు,
పట్టి ముట్టించిరి అగ్నియు,
జుట్టు పట్టి ముట్టించిరి అగ్నియు,
మురారి ఆఖ్యత ముద్రిక చేకొని,
మురహరి ఆకాశ ముద్రిక దేవని,
మురారి ఆఖ్యత ముద్రిక చేకొని,
మురహరి ఆకాశ ముద్రిక దేవని,
మురారి కడకే ముందుక చేరగా,
మురహరి కడకే ముందుగా పోయలా,
మురారి కడకే ముందుక చేరగా,
మురహరి కడకే ముందుగా పోయలా,
ఆంజనేయుడ వాయు కుమారుడా,
శ్రీ ఆంజనేయుడ వాయు కుమారుడా,
ఆంజనేయుడ వాయు కుమారుడా,
కుమారుడా,
జాయే
మురహరి పాహి జాయే జాయే,
మురహరి పాహి జాయే జాయే,
మురహరి పాహి జాయే జాయే,
ముకుంద పాహి జాయే జాయే,
ముకుంద పాహి జాయే జాయే,
ముకుంద పాహి జాయే జాయే,
ముకుంద పాహి జాయే జాయే,
పరమ దయాకర జాయే జాయే,
పరమదయా కరతాయే జాహే
ముకుంద పాహి జాయే జాయే
ముకుంద పాహి జాహే జాహే
మురహరి పాహి జాయే జాయే.
పురహరి పాహి జాహే జాహే. జరిగిన కష్టము ఇకటా తెలిపెద రామ.
అచట జరిగిన కష్టము ఇచట తెలిపెద రామ.
అచట జరిగిన కష్టము ఇచట తెలిపెద రామ.
ఆలాకించుడి రామ నీలా మేఘ శ్యామ.
ఆలాకించుడి రామ నీలా మేఘ శ్యామ.
నీలా మేఘ శ్యామ నీవే నా గతి రామ.
నీలా మేఘ శ్యామ నీవే నాగతి రామ.
తరతరనే కోపముందు సురసాగన పడరామ.
తరతరనే గోవగాను సురసా కనబడే రామ.
సురసా గర్భము నుండి వెడలిపోతినో రామ.
సురసా గర్భము నుండి వెడలిపోతినో రామ.
లంకా ద్వారము కాడ లంకిని కనపడి రామ.
లంకా ద్వారము కాడ లంకిని కనబడే రామ.
లంకా ద్వారము కాడ లంకిని కనపడి రామ.
లంకా ద్వారము కాడ లంకిని కనబడే రామ.
ఆలంకిని పదమంచిని లింగముతో శ్రీరామ.
ఆలంకిని పద మంచిది బింకముతో శ్రీరామ.
ఆలాకించుడి రామ నీలా మేఘ శ్యామ.
ఆలాకించుడి రామ నీలా మేఘ శ్యామ.
నీలా మేఘ శ్యామ నీవే నా గతి రామ.
నీలా మేఘ.
రాఘవ రామచంద్ర ఉన్నది సీత రాఘవేశ్వరుని లంకల ఉన్నది సీత.
ఓ రాఘవేశ్వర లంకలో ఉన్నది సీత.
ఓ రాఘవేశ్వర లంకల ఉన్నది సీత.
ఓ రాఘవేశ్వర లంకలో ఉన్నది సీత.
ఉన్నది ఆ వైదేహి పండుగ లంకలోన.
ఉన్నది ఆ వైదేహి పండుగయ లంకలోన.
ఉన్నది సీత ఆ రాఘవేశ్వరుని లంకల ఉన్నది సీత.
ఓ రాఘవేశ్వర లంకలో ఉన్నది సీత.
ఓ రాఘవేశ్వర లంకల ఉన్నది సీత.
ఓ రాఘవేశ్వర లంకలో ఉన్నది సీత.
రాఘవ రామచంద్ర, ఆ తల్లి సీతాదేవి మీ నామమును తలుచుతూ ఉన్నది తండ్రి.
కుమార ఆంజనేయ రావణు శరలో ఆరాతి భక్తి భక్తితోడ రావణు
ఆరాధివాసి భక్తి తోడ రావణ శరలో,
ఆరాదివాసి భక్తితోడ రావణు శరణు.
ఆరాధివాసి భక్తి తోడ రావణ శరలో,
హరియనల్లు మరువగాను దలపోతుండను తెలుపుము.
గడియనల్లు మరువకాను తలచోటున తెలుపు,
హరియనల్లు మరువగాను దలపోతుండను తెలుపుము.
గడియనల్లు మరువకాను తలచోటున తెలుపు,
రావణు శరణు ఆరాదివాసి భక్తితోడ రావణు శరణు.
ఆరాధివాసి భక్తి తోడ రావణ శరలో.
కుమార ఆంజనేయ,
రాఘవ రామచంద్ర
ఆ లంకలో సీతాదేవి నన్నే ధ్యానించుతున్నదో తెలుపుము కదా.
రాఘవ రామచంద్ర లంకకి తెంచి ఆ పింకముతో శోధించి లంకకి తెంచి
ఆ బింకముతో శోధించి లంకగదంచి,
ఆ పింకముతో శోధించి లంకకి తెంచి
ఆ బింకముతో శోధించి లంకగదంచి,
పొంకముతో లంక తిరిగి వంక చూడ పంకజాక్షి
పొంకముతో లంక తిరిగి వంక దూడ పంకజాక్షి,
పొంకముతో లంక తిరిగి వంక చూడ పంకజాక్షి
పొంకముతో లంక తిరిగి వంక దూడ పంకజాక్షి,
కను ఆశోకవనము కనుగొచ్చి శ్రీరామ
లంకగదంచి ఆ బింకముతో శోధించి లంకగదంచి,
ఆ పింకముతో శోధించి లంకకి తెంచి.
ఆ బింకముతో శోధించి లంకగదంచి,
రాఘవ రామచంద్ర, ఘోర సముద్రమును దాటి ఆ లంకాపురములో పోయి ఆ తల్లి సీతాదేవి జాడలను తెలుసుకుని వస్తుంది కదా తండ్రి.
ఆంజనేయ, పటుతరంగుగా ఏమి శోకించి పలికని పటుతరంగుగా ఏమి
శోకించి పలిక సీత పడుతరంగుగా ఏమి,
శోకించి పలికని పటుతరంగుగా ఏమి
శోకించి పలిక సీత పడుతరంగుగా ఏమి,
కన్నుల నీరంపుదును కారణమింతాయనని,
కన్నుల నీరంపుజును కారణమేంటాయనని,
కన్నుల నీరంపుదును కారణమింతాయనని,
కన్నుల నీరంపుజును కారణమేంటాయనని,
ఏ తీరుగనున్నాడో ఎరగింపుము ఆంజనేయ.
పటుతరంగుగా ఏమి శోకించి పలిక నీతో పటుతరంగుగా ఏమి,
శోకించి పలికని పటుతరంగుగా ఏమి
శోకించి పలిక నీతో పటుతరంబుగా ఏమి
కుమార ఆంజనేయ, సీతాదేవి శోకించుతూ నాకు ఏమని తెలిపాను తెలుపు కదా.
రాఘవ రామచంద్ర, భక్తితో నిన్ను సీత భజయింపుతున్నదయ్య, భక్తితో నిన్ను సీత. రాఘవ రామచంద్ర,
భజింపుచున్నదయ్య భక్తితో నిన్ను సీత
భజయింపుతున్నదయ్య, భక్తితో నిన్ను సీత.
భజింపుచున్నదయ్య భక్తితో నిన్ను సీత
భక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలయు.
భుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చు మరియు
భక్తితో నిన్ను సీత భజయింపుతున్నదయ్య, భక్తితో నిన్ను సీత.
భజింపుచున్నదయ్య భక్తితో నిన్ను సీత.
మీ నామమును తలుస్తూ భజిస్తూ ఉన్నది తండ్రి.
నా మహిమందలి అంగలడాయ మత్తుడైన రావణాసురుడు,
నా మహిమలు తెలియంగలడా రావణాసురుడు
నా మహిమందలి అంగలడాయ మత్తుడైన రావణాసురుడు,
నా మహిమలు తెలియంగలడా మత్తుడైన రావణాసురుడు
ఇంటిని బాణము ఎక్కడ ముగనే
ఇద్దరి బాణము ఎత్తి నేనిక
రక్కు చేతు వాడెక్కడ నుండినా,
చిత్తు చేసు వారెక్కడయున్నరు
రక్కు చేతు వాడెక్కడ నుండినా,
గుర్తు చేసు వారెక్కడయున్నరు
నా మహిమందలి అంగలడాయ మత్తుడైన రావణాసురుడు,
నా మహిమలు తెలియంగలడా మత్తుడైన రావణాసురుడు
మత్తుడైన రావణాసురుడు.
మత్తుడైన రావణాసురుడు.
ఓరి రావణ, నీవెక్కడ నుండినా ఈ బాణవత నిన్ను దుంచదని చూడుము.
రాఘవ రామచంద్ర, ఆ రావణాసురుణ్ణి వధించి నా కష్టములను తీర్చు తండ్రి.
కుమార ఆంజనేయ, నీవు అనువిధముగానే చేస్తాను కదా.
రాఘవ రామచంద్ర.
ఈ గంగానదిపై వారధి నిర్మిస్తుంది కదా.
రాఘవ, మీరు అను విధముగానే నిర్మించదను కదా.
శ్రీరామ్ శ్రీరామ్.
రాఘవ రామచంద్ర, ఆ కప్పులు వేసినటువంటి గిల్లను ఆ సముద్రుడు మింగుతున్నాడు తండ్రి.
ఆహా ఆంజనేయ, ఇంత ధీరయు కలిగనా లవణంబుడంతట పెరిగెనా,
ఇంత ధీరలు కలిగనా లవణంబుడంతడు పెరిగనా
ఇంత ధీరయు కలిగనా లవణంబుడంతట పెరిగెనా,
ఇంత ధీరయు కలిగనా లవణంబుడంతడు పెరిగనా
కొంతముత కబులంత తెచ్చిన పర్వతములు మింగెనా,
పంతముత కపులంత తెచ్చిన పర్వతంబులు మృంగెనా
కొంతముత కబులంత తెచ్చిన పర్వతములు మింగెనా,
పంతముత కపులంత తెచ్చిన పర్వతంబులు మృంగెనా
ఇంతయో శోభింపజేతును ఈ క్షణమును చూడగా,
శోకింపజేసద ఈ క్షణమున విడతునా.
ఎల్లందు బాణము ఇంతలో వధించునా,
నందు విల్లంది బాణము నింతలో వలింతునా,
ఇంతలో వధించునా.
వలింతునా. Light off, light off.
శరణు రమేశ శ్రీరామచంద్ర శిరధరణీశ నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్ర తిరధరణీశానికి శరణు రమేశ.
శరణు రమేశ శ్రీరామచంద్ర శిరధరణీశ నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్ర తిరధరణీశానికి శరణు రమేశ.
కరుణ విడచి తమ శరము చదునమగా,
కరుణ విడచి తమ శరము చదును మగ,
కరుణ విడచి తమ శరము చదునమగా,
కరుణ విడచి తమ శరము చదును మగ,
పరలో తల చిరితగున రాఘవ,
ధరలో తల చిరితగునా రాఘవ,
పరలో తల చిరితగున రాఘవ.
ధరలో తల చిరితగునా రాఘవ.
శరణు రమేశ శ్రీరామచంద్ర శిరధరణీశ నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్ర తిరధరణీశానికి శరణు రమేశ.
శ్రీరామచంద్ర శిరధరణీశ నీకు శరణు రమేశ.
శ్రీరామచంద్ర తిరధరణీశానికి శరణు రమేశ.
రాఘవ రామచంద్ర, నా యందు కృపలేక నన్ను దృంచబోతివా స్వామి? శాంతింపుము, శాంతింపుము రాఘవ, శాంతింపుము.
సముద్ర మున్ను రావణుడు వనజాక్షిని నెలకొనదను జమిముండు మున్ను రావణుడు
వనజాక్షిని చెరగొన తను జవిగుండు మున్ను రావణుండు.
వనజాక్షిని నెలకొనదను జమిముండు మున్ను రావణుడు
వనజాక్షిని కొని చెరతను జవిగుండు ముందు రావణుండు.
మన చెరవల్ల ముచ్చమటిగా కూడుకొని
గోడుకొని
మన చెరవల్ల ముచ్చమటిగా కూడుకొని
వనజన ఫలము జవనిగా గోడుకొని
నిన్ను జనను మరచియుంటివా,
నిన్ను చేరితే నన్ను మరచియుంటివా,
నిన్ను చేరి జనను మరచియుంటివా.
నిన్ను చేరితే నన్ను మరచియుంటివా.
రావణుండు వనజాక్షిని చెరగొనదను జమిముండు మున్ను రావణుండు
వనజాక్షిని వని చెరతను జవిగుండు ముందు రావణుండు.
వనజాక్షిని చెరగొనదను జమిముండు మున్ను రావణుండు.
వనజాక్షిని కొని చెరతను జవిగుండు ముందు రావణుండు.
ఓయి సముద్ర, అలమల రావణాసురుడు లంకాపురంకు సీతాదేవిని కొనుక్కోగా నేను కోరుతా, నువ్వు అడ్డగించినవి నేను ఇప్పుడే చూసేదాన్ని చూడము కదా.
కరుణా సముద్ర.
నేరస్తుడగాను రామచంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర. స్థిరవర్తించ మీ చరణ యుగముల,
వీరభక్తి మీ శరణయుగ్మమున, వీరభక్తి మీ శరణయుగ్మమున,
స్థిరవర్తించ మీ చరణ యుగ్మమున,
దర్శనమున కైదర పెరిగితి విను,
దర్శనమునకై ధర వెలిగితి విను,
దర్శనమున కైదర పెరిగితి విను.
దర్శనమునకై ధర వెలిగితి విను.
కరుణా సముద్ర నేరస్తుడగాను రామచంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రా
ఓయి సముద్ర, కపులు తెచ్చు పర్వతంబులన్నీ కూర్చున్నవాడవు, ఇదే బాణం వచ్చుతున్నది కాచుకొనుము కదా.
మురహర శ్రీధర వర పంకజ నేత్ర శిర భవదూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్రాతిర భవదూరా మురహర శ్రీధరా.
వర పంకజ నేత్ర శిర భవదూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్రాతిర భవదూరా మురహర శ్రీధరా.
ఇరుల వలన తమరాగన రంగియు,
ఇరుల వలన తమరాకడె రంగియు,
ఇరుల వలన తమరాగన రంగియు,
ఇరుల వలన తమరాకడె రంగియు,
ధరణెరిగి శరణము గంటిని,
శరణెరిగియు తమ శరణము గంటిని,
ధరణెరిగియు తమ శరణము గంటిని.
శరణెరిగియు తమ శరణము గంటిని.
మురహర శ్రీధర హర పంకజ నేత్ర శిర భవదూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్రాతిర భవదూరా మురహర శ్రీధరా.
వర పంకజ నేత్ర శిర భవదూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్రాతిర భవదూరా మురహర శ్రీధరా.
రాఘవ రామచంద్ర, పర్వ పర్వతముల పైన తమ రాక తెలిసి అట్లు పెరిగి స్వామి తమ దర్శనం చేసుకుంటుంది.
లవణంబుజేయ రావణుని దృంచుటకు ధనుము విజయ లవణంబుజేయ.
రావణుని దుంచుటకు జను వినేయ లవణముదేయా.
రావణుని దృంచుటకు ధనుము విజయ లవణంబుజేయ.
రావణుని దుంచుటకు జనుము వినేయ లవణముదేయా. కనుగొని మార్గం
జలగిరులాయందు వనజాక్ష వినుమా,
వనచరులు తెచ్చుగలగిరుడాయంలో వనజాక్ష వినుమా.
అనువుగ మీ నామములికి ఇచ్చిన,
అనుముగ మీ నామములికి ఎంచిన,
అనువుగ మీ నామములికి ఇచ్చిన,
నామములికి
రామచంద్ర, కపివరులు తెచ్చి పర్వతముల పైన శ్రీరామ అని రాసి వారధిని నిర్మాణించుడి. అట్టి శిలలు మునుగవు కదా స్వామి రాఘవేంద్ర.
సముద్ర మీ వచనమందు లవణము చేయమని నమ్మియుందు మీ వచనమందు
లవణాంబుదేయమని నమ్మియుందు మీ వచనమందు.
లవణము చేయమని నమ్మియుందు మీ వచనమందు
లవణాంబుదేయమని నమ్మియుందు మీ వచనమందు.
వినయము గణితమటుగా
కేవలము కటిక పటుగా గుల్లలు
అవని కల్పగురి హరి అయి ఉంటిని అవని కల్పగురి హరి ఎడల అవని కల్పగురి హరి అయి ఉంటిని నిజము తెలుసుకుంది కదా.
కలలాడను శ్రీరామ కలుషహరణ, కలలాడను శ్రీరామ కలుషహరణ, నిలుచు గిరులెల్ల చేర్చి నిలుచు గిరులెల్ల చేర్చి వారధినియు దాటి బలుడు ఆ రావణుని దుంచి ప్రబలముగను మరల సీతను గైకొను మనజునాథా. కలిగిన వాడను నన్ను క్షమింపుము స్వామి.
ఓయి కవివరులారా, మీరు తెచ్చు శిలలపై శ్రీరామ అని రాసి సేతువు నిర్మించుడి.
లైట్
చూడుము కదా. రాఘవ రామచంద్ర, ఘనవేగమున నరించితి గనుమాయి వారధిని,
ఘనవేగమున నరించితి కనుమాయి వారధిని.
ఘనవేగమున నరించితి గనుమాయి వారధిని,
ఘనవేగమున నరించితి కనుమాయి వారధిని.
గనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ,
కనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ.
గనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ,
కనుమాయి వారధిని క్షణములోన శ్రీరామ.
ఘనవేగమున నరించితి గనుమాయి వారధిని. రామచంద్ర, మీ ఆజ్ఞానుసారముగా నిర్మించింది తండ్రి.
ఆ కుమార ఆంజనేయ, ఏమి శృంగారంబు ఈ వారధి చూడగాను,
ఏమి శృంగారంబు ఈ వారధి చూడగాను.
ఏమి శృంగారంబు ఈ వారధి చూడగాను,
ఏమి శృంగారంబు ఈ వారధి చూడగాను.
ఈ వారధి చూడగాను ఈశుని తరమౌనా,
ఈ వారధి చూడగాను ఈశుడనే తరమౌనా.
ఈ వారధి చూడ
దశకంఠుని పురమునకు
వసుధాస్థాలిలో దశకంఠుని పురమునకు,
వసుధాసాలిలో దశకంఠుని పురమునకు
వసుధాస్థాలిలో దశకంఠుని పురమునకు,
దశకంఠుని పురమునకు వేగిరముగ పోవుదాము.
దశకంఠుని పురమునకు వేగిరముగ పోవుదాము.
వసుధాసాలిలో దశకంఠుని పురమునకు
వసుధాస్థాలిలో దశకంఠుని పురమునకు,
దశకంఠుని పురమునకు.
దశకంఠుని పురమునకు.
రాఘవ రామచంద్ర, ఈ లంకను దాటి ఆ లంకాపురం, ఈ సముద్రమును దాటి ఆ లంకాపురమునకు పోవచ్చు కదా తండ్రి.
అందాజాంబవంత అందరము క్షణములోన,
అంగారాజాంబవంత అందరాము క్షణములోన,
అందాజాంబవంత అందరము క్షణములోన,
అంగారాజాంబవంత అందరాము క్షణములోన,
అందరము క్షణములోన రఘుదాము అచ్చటికి,
అందరాము క్షణములోన అరుగుదాము అచ్చటికి.
అందరము క్షణములోన రఘుదాము అచ్చటికి. ఆంజనేయ, అంగద నరనీలాది జాంబవంతి కపులతో సముద్రము దాటి పోవలను కదా.
రాఘవ రామచంద్ర, పొందుగా కల్పగోరి అందో నా వెలసేనా,
ముందుగా కల్పగూరి అందున వెలసిన,
పొందుగా కల్పగోరి అందో నా వెలసేనా,
ముందుగా కల్పగూరి అందున వెలసిన,
అందముగా శ్రీరామ రఘురాము అచ్చటికి,
అందముగా శ్రీరామారుగుదాము అచ్చటికి,
అందముగా శ్రీరామ రఘురాము అచ్చటికి,
అందముగా శ్రీరామారుగుదాము అచ్చటికి,
అరగుదాము అచ్చటికి.
అరుగుదాము అచ్చటికి.
రాఘవ రామచంద్ర, ఆ రావణాసురుణ్ణి వధించి నా కష్టములను తీర్చు తండ్రి.
కుమారా ఆంజనేయ, అలాగనే తీర్చదును కదా.
రావణ సీతను విడవు శ్రీరాముల వేడద నడవు.
రావణ సీతను విడువు శ్రీరాముల వేడెద నడుగు.
రావణ సీతను విడవు శ్రీరాముల వేడద నడవు.
శ్రీరాముల వేడల నడువు,
పద పద దూరము లేదనుకో,
పదబంధువులకు లేదనుకో,
రావణ మక్కెర లేదనుకో,
రావణ మచ్చన లేదనుకో,
దైవము తమ్మూడు దాముదనుకో,
దైవము సంపూర్ణముననుకో,
వావినాయక వాక్యం వినుకో,
స్వామి
వాక్యము వినుకో.
రావణ సీతను విడవు శ్రీరాముల వేడద నడవు.
రావణ సీతను విడువు శ్రీరాముల వేడద నడువు.
రావణ సీతను విడవు శ్రీరాముల వేడద నడవు.
రావణ సీతను విడువు శ్రీరాముల వేడద నడువు.
రాముడు నారాయణుడనుకో,
రాముడు నారాయణుడనుకో,
భూమిజ కమలంబాయనుకో,
భూమి జగమలంబాయనుకో,
భూమిజ కమలంబాయనుకో,
భూమి జగమలంబాయనుకో,
స్వామి చరణములు నిలిపెదననుకో,
స్వామి చరణములు నిలిపెదరనుకో,
నీల లోపల దుంచెదరనుకో.
నిన్నిలలో మొల దుంచెదరనుకో,
రావణ సీతను విడవో శ్రీరాముల వేడద నడవో.
రాముడు అనుకో,
కయ్యానికి నిన్ను కలిసెదననుకో,
కయ్యానికి నీరు కలిసెను అనుకో,
వెయ్యారిములు వేసెదననుకో,
వెయ్యారములు వేసెదరనుకో,
నీల లోపల దుంచెదరనుకో.
నిన్నిల లోపల దుంచెదరనుకో,
రావణ సీతను విడవో శ్రీరాముల వేడద నడవో.
రావణ సీతను విడువు శ్రీరాముల వేడద నడువు.
రావణ సీతను విడవో శ్రీరాముల వేడద నడవో.
రావణ సీతను విడువు శ్రీరాముల వేడద నడువు.
శ్రీరాముల వేడద నడవో.
శ్రీరాముల వేడద నడువు.
అన్నయ్య దశకంధర,
ఏమిరా విభీషణ?
ఇప్పటికైనా ఆ సీతాదేవిని, ఆ నారాయణమూర్తి భార్య అయినటువంటి సీతాదేవిని తీసుకొని పోయి ఆ శ్రీరామచంద్రునికి శరణాగతి పెడదాము పదము.
ఓహో, అటులనా? ఒరే విభీషణ, నిక్కముగా నీ పలుకులు విభీషణ, నిక్కముగా నీ పలుకులు లక్షణముగా లెక్క పెట్టి హతమునరింతు. మక్కువ కలిగిన వాడను దక్కున తెప్పించు వార్త గడియలోనప్పుడు.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, మా బొజ్జ గణపయ్య నీవేశ్వరా.
పూజ నీదేలే విఘ్నేశ్వరా, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర.
కైలాసగిరివాస
నీ మహిమలు గాంచిది నిన్ను బలామను నిర్వహించితివి.
ఏ మండోదరి, నీ కుమారులందరూ నటించినా కూడా నీకు ఇంకా బుద్ధి రాకపోయాను కదా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఓం నమ శివాయ. వందన మరి నందను చేరగా, వందన మరి నందను చేరగా, సందేహము ఏ బిందు జందకలు
అదే ఆలోచన దూరం వెళ్ళు.
నిన్ను పగిలితు.